Welcome to Star 9 TV. నా పేరు మీ భూషణ్ రెడ్డిని. ప్రస్తుతం బీఆర్ టాక్ షోకి సత్యవేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నూకతోటి రాజేష్ మనతో ఉన్నారు. ఆయన ఈ రాజకీయాల గురించి, ప్రస్తుతం ఎలక్షన్ పరిస్థితి, ఆయన విజయం గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అన్న.
ఈ రాజకీయాల్లో మీరు ఏ విధంగా ఈ సీట్ తెచ్చుకోవడం జరిగింది, ఎలా మీరు సత్యవేడు నియోజకవర్గానికి వచ్చి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, అసలు ఎలా సార్ మీ బ్యాక్గ్రౌండ్ ఏంది?
నా బ్యాక్గ్రౌండ్ అయితే గంగాధర nellore.
ఓకే
అక్కడ అమ్మగారు అంటే పిన్నమ్మ గారు నాకు 1 ఇయర్ నుంచి ఆమె దగ్గరే నేను పెరిగింది.
ఓకే.
అమ్మనే నేను పిలిచేది కూడా. నాకు 52 సంవత్సరాలు అంటే 51 సంవత్సరం ఆమె సాగారు.
పిన్నమ్మ గారు అంటే ఎవరు సార్?
మా మదర్ కుతూహలమ్మ గారు
కుతూహలం అంటే కాంగ్రెస్ పార్టీలో
కాంగ్రెస్ పార్టీలో 5 టైమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు. 25 ఇయర్స్ ఒకసారి డిప్యూటీ సీఎంగా ఇది స్పీకర్గా ఉన్నారు, మినిస్టర్గా ఒకసారి ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు.
ఎమ్మెల్యేగా ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా కూడా. ఓకే, అయితే మీకు రాజకీయం బాగా అలవాటు ఉంది, అంత తిరుగుతా నేర్చుకున్నారు మీరు రాజకీయాన్ని.
ఉంది, నేర్చుకున్నాను ఆమె ద్వారా నేర్చుకునేది రాజకీయం అంతా కూడా.
ఓకే.
నాకు ఆమె వెళ్ళిపోవటము ఒక 1.5 ఇయర్ అయింది. నాకు గంగాధర్ Nellore లోనే ట్రై చేశాను ఈసారి వైఎస్ఆర్ పార్టీ తరఫున. కానీ కొన్ని కారణాల వల్ల అక్కడ రాలేకపోవటము. నాకు పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారు, మిథునన్న నాకు సోదరుడు, నాకు చాలా క్లోజు, తీసుకుని జగనన్నకి పరిచయం చేయటము. జగనన్న గారు కొన్ని కారణాల వల్ల ఆడ వేయలేకపోతున్నాం నీకు, ఖచ్చితంగా నీకు సర్వేలో కూడా నాకే వచ్చింది అక్కడ, కానీ ఖచ్చితంగా కొన్ని కారణాల వల్ల వేయలేకపోతున్నాం కాబట్టి నువ్వు సత్యవేడుకి వెళ్ళాలి అని చెప్పారు. సత్యవేడుకి అలా రావటం జరిగింది.
మీరు ఏం చదువుకున్నారు సార్? మీ బేసిక్ ఏంటి?
నేను బిఏ చదివాను.
బిఏ చదివారు. అంటే వ్యాపార రంగం నుంచి వచ్చారా?
నేను పెద్ద వ్యాపారాలు ఏం లేదండి, పెట్రోల్ బంక్ ఒకటి ఉంది, మా మిస్సెస్ పేరుతో ఉంది అది పెట్రోల్ బంక్, మా భార్య పేరుతో.
ఓకే, అక్కడి నుంచి.
నేను పిన్నమ్మతోనే గుర్తిరుగుతూ ఉన్నాను రాజకీయం.
ఎలా ఉంది సార్ ప్రస్తుతానికి ఈ నియోజకవర్గంలో మీరు తిరుగుతుంటే వైఎస్ఆర్సీపీకి ఎలా ఉందనిపిస్తుంది? ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఎఫెక్ట్ ఏమైనా పార్టీ మీద కనబడుతుందా?
ఏం అసలు ఆ ఎఫెక్ట్ అయితే ఇంతవరకు పార్టీ మీద కనపడలేదండి, వైఎస్ఆర్ పార్టీ మీద కనపడలేదు. ఖచ్చితంగా నేను ప్రజల్లో ఇప్పుడు 1.5 మంత్ నుంచి తిరుగుతున్నాను. తిరుగుతుంటే ఎక్కడ కానీ ఆయన్ని ఎమ్మెల్యేని తిడుతున్నారు, కానీ జగనన్న మాకు మళ్ళీ రావాలనేది మాత్రం ఖచ్చితంగా మహిళల్లో పూర్తిగా ఉంది, యువకుల్లో ఉంది, పెద్దవాళ్ళలో కూడా దాదాపు 70-75% పైనే ఉంది. ఖచ్చితంగా జగనన్న చేసిన సంక్షేమ పథకాలు పనిచేస్తున్నాయి, ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ.
ఈ 5 సంవత్సరాల పరిపాలనలో వైఎస్ఆర్ పార్టీ తరపున ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు ఇక్కడ ఏ అభివృద్ధి చేయలేదనేది ఒక విమర్శ ఉంది. దానికి మీరేం చెప్తారు?
అది వాస్తవంగానే కనిపిస్తుంది నాకు. ఇంతకుముందు రాకముందు చెప్పారు, కానీ నేను ప్రత్యక్షంగా విలేజ్లో తిరిగినప్పుడు ప్రాబ్లమ్స్ అయితే చాలా కనిపిస్తున్నాయి. మౌలిక సదుపాయాల్లో చాలా వరకు వెనుకబడింది ఈ నియోజకవర్గం. డ్రైనేజెస్, రోడ్స్, ఇన్నర్గా విలేజ్లో రోడ్స్, డ్రైనేజెస్ చాలా అధ్వానంగా ఉంది. ప్లస్ బరియల్ గ్రౌండ్స్కి, శ్మశానాలకి రోడ్స్ కూడా ప్రాపర్గా లేవు. ఎక్కడ విలేజ్కి పోయినా మా విలేజ్కి ప్రాపర్గా లేదు, దారి సరిగ్గా లేదు మన శ్మశానానికి అని చెప్తున్నారు. అలాగే తర్వాత టెంపుల్స్, లోకల్ దేవుళ్ళు ఉంటారు కదా, గంగమ్మ అట్లాంటివి, ఆ గ్రామ దేవతలు, వాళ్ళ విలేజ్లో ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో చాలా గుళ్ళు అసలుకి గుడికి రాయి పెట్టుకొని ఉన్నారు, కానీ వాళ్ళకి గుళ్ళు కూడా లేవు.
గ్రామాల్లో లేవు.
నేను నాయకులను అడగటం జరిగింది, అన్న మేము గంగాధర nellore లో ఉన్నంత డెవలప్మెంట్ కూడా ఇక్కడ లేదు కదా, మరి జగనన్న ఇస్తేనే కదా అవి కూడా చేస్తున్నారు అక్కడ కూడా డెవలప్మెంట్, మరి ఇక్కడ ఈక్వల్గానే ఇచ్చుంటారు కదంటే, మాకు ఉన్నాయన్న మేము అన్నీ తీసుకొని పోతే కూడా ఆయన ఏం పట్టించుకునేది లేదు మాకు అని చెప్పారు. ఆ ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ ఫుల్గా ఉన్నాయి.
ఇప్పుడు అది ఆ ఎఫెక్ట్ మీ పార్టీ మీద కానీ మీ మీద కానీ చూపిస్తుంది, కనిపించదు వ్యక్తిగతంగా.
పార్టీ మీద కనపడలేదు, అది వ్యక్తి మీదనే పోయింది. అది అలా నేను వెళ్ళినప్పుడు కూడా ఎవరు రాజమూలం వచ్చారా అని ఆవేశంగా మాట్లాడుతున్నారు, కానీ మళ్ళీ నన్ను చూసిన తర్వాత మీ రాజమూలం కాదే అని చెప్పి మళ్ళీ నేను చెప్పుకున్నాను, నేను కొత్త అమ్మా అంటే మీరు కూడా ఆయనలాగా మా ఉంటారా, 5 సంవత్సరాలకి మాకు కనిపించారట అని అంటే, లేదమ్మా మా అమ్మగారు 5 టర్ములు ఉన్నారంటే అభివృద్ధి చేసి ఉంటేనే ఉంటారు, అది అర్థం చేసుకోండి, వాళ్ళ ఇంట్లో నుంచి నేను వచ్చినానంటే మేము అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తాము అని నేను చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇది మాత్రం మన పార్టీ మీద అయితే లేదు.
అదే ఆయన ఎక్కడికి వచ్చినా కూడా పెద్దిరెడ్డిని బెదిరించి మాట్లాడడం, ఆయన దుయ్యబట్టడం, ఇవన్నీ కూడా మేము మీటింగుల్లో ఆయన ప్రచారంలో చూస్తున్నాం. దాని మీద మీరు ఏమంటారు? ఆయనే ఫస్ట్ టికెట్ ఇచ్చి తీసుకొచ్చింది పెద్దిరెడ్డి రామచంద్ర గారు, మొత్తం చేసిందంతా కూడా.
అవును,
ఉన్నట్టుండి ఆయన రివర్స్ అవడం కారణం ఏంటంటారు?
ఫస్ట్ టైము సెకండ్ టైము 2 సార్లు పెద్ద ఆయనే టికెట్ ఇప్పించింది, అది నాకు తెలుసు.
ఆయన ఇచ్చారు.
ఫస్ట్ టైం నాకు తెలియకపోయినా సెకండ్ టైం నేను ఆ చర్చలు జరిగేటప్పుడు నేను అక్కడే ఉన్నాను పెద్ద ఆయన వాళ్ళ దగ్గర. వేరే వాళ్ళకి టికెట్ రావాలంటే కూడా పెద్ద ఆయన వాళ్ళు ఈయనకే సపోర్ట్ చేసి టికెట్ ఇవ్వటం జరిగింది 19లో కూడా. మరి ఆయన ఎందుకు ఇప్పుడు జగనన్న కూడా సర్వేలో ఈయనకి లేదు అని చూసిన తర్వాతనే ఎంపీగా పంపేయటం జరిగిందంట. మరి ఎంపీ ఇంకా పెద్ద పదవే, అందులో తిరుపతి ఎంపీ అంటే అంత చిన్న కథ కాదు. ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ప్రోటోకాల్ ఫస్ట్ ఈయనగా ఉంటుంది, ఏ ప్రధానమంత్రి దగ్గర నుంచి ఎవరు వచ్చినా ప్రోటోకాల్ ఈయనగా ఉంటుంది.
అవును అవును.
అలాంటి చోట ఆయన వద్దనుకొని మరి కావాలని చేసిన విమర్శలా లేదు, ముందుగానే ఏమన్నా ఆ పార్టీతో కుమ్మక్కైనారా తెలియటం లేదు. అదైతే మొత్తానికి ఆయన చేసే విమర్శలు మాత్రము తప్పు. పెద్ద ఆయన వాళ్ళు ఇప్పుడు కూడా నీకు ఇంకో దగ్గరికి పంపించారు కానీ పూర్తిగా తీసేయలేదు.
మా సత్యవేడులో ఉండేటువంటి వనరులు ఈ క్వార్జీ కానీ, సిలికా కానీ, గ్రావెల్ కానీ ఇవన్నీ కూడా పెద్దిరెడ్డి గారే అక్రమంగా తోలుకుంటున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కేవలం ఒక బొమ్మ మాత్రమే, మేమేం చేసేదానికి లేదనేది ఆయన ఆరోపణ. దాని మీద మీరు ఏమంటారు?
అది తప్పు. ఆయన చెప్పింది ఇప్పటికి నేను 2, 3, 4, 5 ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. మరి అది ఏదైనా ఉంటే నిరూపించుంటారు కదా. ఇప్పటికే నేను చెప్తున్నా, మీరు అట్లా ఏదైనా ఉంటే నిరూపించండి. మీరు చేసిన తప్పులను ఇంకొకరి మీద వేసి వెళ్ళిపోవాలంటే అది మాత్రం న్యాయం కాదు. నాకు తెలిసినంతవరకు నేను ఇక్కడ నాయకులను కనుక్కుంటే కూడా పెద్ద ఆయనది ఏం లేదు అసలుకి. ఆయన ఎప్పుడు కానీ ఇక్కడ అడుగు పెట్టి దాన్ని దీన్ని చేయి దాన్ని చేయి నాయకులతో ఉంటాడు. మాకు ఏదైనా పనులు కావాలంటే చేసి పెడతాడు పెద్ద ఆయన. మాకు అండగా ఉంటా ఉన్నాడు. ఎందుకంటే ఫస్ట్ నుంచి తెలుగుదేశం ఇది కదా, అందువల్ల మేము ఏదో ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలి కాబట్టి పెద్ద ఆయన మమ్మల్ని అందరినీ చూసుకుంటున్నాడు. అంత తప్పిస్తే ఇలాంటి తప్పుడు వ్యవహారాల్లో పెద్ద ఆయన ఎప్పుడు రాలేదని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వదిలినటువంటి ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఎటువంటి కూడా అప్గ్రేడ్ కాలేదు, నార్మల్గానే ఉన్నాయి అనేది ఒక ఆరోపణ ఉందండి. దాని మీద మీకు ఎవరైనా డిస్కస్ చేశారా? మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు దాని మీద డిస్కషన్ ఎక్కువగా ఏంటంటే రైతు రుణమాఫీ చేస్తారు జగన్ గారు అనేది ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేశారు రైతాంగం.
ఓకే,
ఇప్పుడు రైతాంగానికి అది పెద్ద ఒక తీరని లోటుగా మారింది. దాని మీద ఏమంటారు మీరు దాన్ని?
డిస్కస్ చేస్తున్నారు. నన్ను అయితే ఎక్కడ ఒకటి రెండు చోట్ల అడిగారు కానీ వాళ్ళు ఓకే, మనకి జగనన్న వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. జగనన్న మనకి చేయగలిగినవే హామీలు ఇస్తున్నాడు అనేది జనాలకు కూడా అర్థమైపోయింది. చేయలేనివి ఆయన హామీలు చెప్పటం లేదు ఎక్కడ కానీ. ఓన్ ఏదో ఏదో చెప్పేసి మళ్ళా టీడీపీ వాళ్ళ లాగా పవన్ కళ్యాణ్ లాగా కానీ ఇంకోలాగా కానీ ఎక్కువ హామీలు అయితే ఆయన ఇవ్వలేదు. నేను చేయగలిగిందే చేస్తానని చెప్పారు. ఇప్పుడు ఆయన చేయగలిగిందే ఇచ్చారు. ప్రజలు కూడా అది అర్థం చేసుకుంటారు. నన్ను ఈ రోజు అంతా కూడా తిరిగాను కదా, నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈ రోజు కూడా తిరిగాను. ఎక్కడ కానీ ప్రజలు దాన్ని అపోజ్ చేయటం లేదు.
ఇప్పుడు రాజేష్ అనే వ్యక్తి నాన్ లోకల్, స్థానికుడు కాదు అనేది ఇప్పుడు వచ్చేటువంటి నాయకులు తీసుకొస్తున్న ప్రచారం. దాన్ని మీరు ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారు, ఆ లోటుని ఎలా భర్తీ చేస్తున్నారు మీరు?
ఆ నాన్ లోకల్ అనేది వాళ్ళ నోటి నుంచి వస్తుంది కానీ ఈరోజు ఏ ఒక్క ప్రజలు కూడా నన్ను నువ్వు నాన్ లోకలు, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావనే మాటే లేదు.
అవును.
మాకు అభివృద్ధి కావాలి, నువ్వు చేస్తావా, అభివృద్ధి అడుగుతున్నారు అంతే. ఇంతకుముందు ఆయన చేయలేదు, మీరు చేస్తారా, నేను హామీ ఇస్తున్నాను, నేను అన్నీ రాసుకుంటున్నాను. నేను మళ్ళీ కూడా ముందు వాళ్ళలాగా కాదు, మాకు గంగాధరంలో ఏ విధంగా అమ్మగారితో ఉన్నామో అలాగే చేస్తాము. అమ్మగారు కూడా గెలిచిన తర్వాత ప్రతి ఒక్క విలేజ్ టచ్ చేసేవాళ్ళు. నేను కూడా అమ్మగారు లాగానే నేను అదే చేస్తాను. మాకు పెద్ద ఆయన నేర్పింది కూడా పెద్దిరెడ్డి గారు మాకు గురువు రాజకీయంగా. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా నాకు 24 to 25 years అప్పటి నుంచి కూడా పెద్ద ఆయనతో నేను తిరిగాను. నేను ఆయన దగ్గర నుంచి చూడటం ఏంటంటే అమ్మగారి దగ్గర నుంచి కానీ పెద్ద ఆయన దగ్గర నుంచి కానీ జిల్లా నుంచి ఏ నాయకులు వచ్చినా మీరు ఫలానా దగ్గర వాళ్ళు అని చెప్పడం కానీ అది ఉండదు. వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా చేస్తారు. అలాగే అవి కూడా మాకు అలవాటున్నాయి కాబట్టి ఖచ్చితంగా నేను ఇక్కడ మళ్ళీ కూడా ఎలక్షన్ అయిన 2 నెలల్లో స్టార్ట్ చేసి ప్రతి ఒక్క విలేజ్ నేను మళ్ళీ టచ్ చేస్తాను ప్రజల్ని. నాన్ లోకల్ అనేది క్రైటీరియానే కాదు. ఇన్ని రోజులు నాన్ లోకల్ వాళ్ళు ఆయన పీకింది ఏముంది, నాన్ లోకల్ నా లోకల్ అన్నాడు కదా ఆయన, మరి ఇన్ని రోజులు మరి ఆయన ఎందుకు చేయలేదు, ఆయన ఎందుకు ప్రజలు విసర్జించుకుంటా ఉన్నారు, తిడతా ఉన్నారు?
5 సంవత్సరాలు ఆయన లోకల్గా ఉండి
5 సంవత్సరాలు చేసి ఆ లోకల్గా ఉండి ఏం చేసినట్టు ఆయన?
నేనే ఇప్పుడు హౌస్ కూడా ఇక్కడ తీసుకున్నాను సత్యవేడులో, నేను ఇక్కడే ఉంటున్నాను, ఉంటాను, అందుబాటులోనే ఉంటాను నేను ఖచ్చితంగా అందుబాటు.
ఇప్పుడు మీరు గెలిస్తే ఇక్కడే ఉంటారా? ప్రజలకు అందుబాటులో ఉంటారు. అంతేగాని ఓన్లీ ఎన్నికల కోసం
నాన్ లోకల్ అనేది అసలు ఎక్కడ ఇప్పుడు లోకల్గా చంద్రబాబు నాయుడు లోకలా, ఆడ కుప్పంలో లోకేష్ లోకలా, పవన్ కళ్యాణ్ లోకలా, వాళ్ళ పార్టీ తరఫున జంగాలపల్లి తిరుపతిలో లోకలా, కొన్ని వాళ్ళ వియంకుడు బాలకృష్ణ లోకలా, ఎవరు అందరూ నాన్ లోకల్లే. అభివృద్ధి చేస్తే ప్రజలకు అది కావాలి. లోకలా నాన్ లోకల్ అనేది వాళ్ళు నన్ను ఇంతవరకు కూడా దేవుడు సాక్షి చెప్తాను, ఒక్కరు కూడా ప్రజలు అడగలేదు.
అనలేదు.
వాళ్ళ నాయకుల అది కూడా వాళ్ళ నాయకులు కూడా నన్ను అనలేదు, ఆయన నోట్లో నుంచి వస్తుంది అది.
మీ నామినేషన్కి పెద్దిరెడ్డి రామచంద్ర గారు స్వయంగా ఇక్కడికి రావటం, ఆదిమూలం యొక్క దాడికి భయపడి ఆయనే వచ్చారు ఇక్కడికి అనేది ఒక ప్రచారం ఉందండి.
పెద్ద ఆయన నా మీద అభిమానుడు, నా దగ్గర ఉన్నోడు అని నేను పిలుస్తానే, అన్న మీరు రావాలన్నా నా నామినేషన్కి, అమ్మగారు లేరు, నాకు ఉండేదంతా తల్లి తండ్రి దైవం అంతా మీరే అని నేను అడిగాను. ఆయన కొంచెం నేను మళ్ళీ వచ్చి నేను నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే కూడా నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. నా కోసము ప్రత్యేకంగా నా కోసం వచ్చిందే ఇక్కడికి. ఆదిమూలం భయపడు, ఇంకొకరికి భయపడు, చంద్రబాబు నాయుడికే భయపడలేదు, ఆదిమూలంకి ఎందుకు భయపడతాం మేము? అదంతా ఏం లేదండి.
అంటే చంద్రబాబు నాయుడు బహిరంగంగానే మీటింగ్లో సత్యవేలు అన్నారు కదా, పెద్దిరెడ్డి రామచంద్ర ఎదిరించిన ఒకే ఒక రాజకీయ నాయకుడు మొగోడు ఆదిమూలం అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
నాకు చెప్పాడు అది మీరే చూడండి, ఈ వ్యక్తి మంచి వ్యక్తి, నేను టికెట్ ఇచ్చినానని ఆయన ఏడ చెప్పాల. పెద్దిరెడ్డి గారిని ఎదిరిస్తేనే నేను టికెట్ ఇచ్చినాను అని చెప్తున్నాడు.
డైరెక్ట్గా చెప్తున్నారు.
ఆదిమూలం గారు మంచి వ్యక్తి, ఫలానా మంచి గుణాలు ఉన్నాయి, నేను అందుకు టికెట్ ఇచ్చినానని ఆయన ఎక్కడ చెప్పలేదు. ఒకే ఒక కారణంతో ఇచ్చినాను, తిట్టిన దాని వల్ల ఇచ్చినాను అంటున్నాడు ఆయన. డెవలప్మెంట్ ఆయన ఏం చేయలేదు, నాకు తెలిసిపోయింది. నేను ఈ 1.5 నెలల్లో తిరగటము. పెద్ద ఆయన మాకు గురువు కాబట్టి నేను పిలిచాను, నా కోసం వచ్చాడు ఇక్కడికి. ఆయనకి భయపడి వచ్చింది అయితే కాదు. పెద్ద ఆయన ఎవరు వచ్చినా ఆ జనాలు ఇప్పుడు నాన్ లోకల్ అయితే నాకు అంతమంది జనాలు ఎందుకు వచ్చారు? ఆయనకి ఎంతమంది వచ్చారు? నాకు చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ వచ్చారు. నాకు మీకు చూసుంటే మీకు ప్రెస్ వాళ్ళకి చెప్తారు, చూశాను, చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ వచ్చారు ఇక్కడ.
ఓకే, వచ్చే మీ వీడియో మేము చూసాము, మా వాళ్ళు బాగా పంపించారు, ఎక్కువ వచ్చారు, విపరీతంగా జనాలు వచ్చారు.
మరి అది నేను నాన్ లోకల్ అని అనుకోవాలంటే వాళ్ళు ఎందుకు వస్తారు?
అంటే అదంతా కూడా పెదిరెడ్డి తీసుకొచ్చినటువంటి జనాలు అనేది ఒక ప్రచారం.
లేదు లేదు
అంటే మీరు నాన్ లోకల్ కాబట్టి ఇక్కడ మీకు బలం లేదు అనేది
లేదు లేదు. నేను అడిగింది ఒక్కరోజు ముందే పెద్ద ఆయన్ని, రేపు నామినేషన్ అంటే ముందు రోజు నేను ఆయన దొరకలేదు నాకు.
అంతే.
ముందు రోజు ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వెళ్ళి మార్నింగ్ వెళ్ళాను, మార్నింగ్ వెళ్ళి అడిగాను. ఆయన కొద్దిసేపు ఒప్పుకోలేదు, కానీ నేను కొంచెం రిక్వెస్ట్ చేయబోతున్నాను, నేను వస్తాను లేదు
ఇప్పుడు ఆదిమూలం గారు ఇప్పుడు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోను టీడీపీలోకి వచ్చాడు. ఆయనకి రెండు పార్టీల్లో కూడా పరిచయాలు ఉన్నాయి నాయకులతో. రేపు వీళ్ళంతా కూడా ఆయన సహకారం అందించడానికి ఛాన్సెస్ ఉంటాయా?
అని వాళ్ళు అనుకుంటున్నారు. ఫోన్లు కూడా వస్తున్నాయి మా వాళ్ళకి కొంతమందికి.
అవును.
కొంచెం ఆయన మండలంలో ఇబ్బంది పెడుతున్నాడు, నైట్లో వెళ్ళి వాళ్ళు వాళ్ళ బంధువులంతా కూడా గట్టిగా ప్రెజర్ చేస్తున్నారు, మా పార్టీ నువ్వు వచ్చి మేము లోకల్ కదా, మీరు మీకు ఎవరు వస్తారు ఇక్కడ అని కొంచెం భయపెట్టడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా నేను అది ఎస్పీ దగ్గరికి కలెక్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్ళాను. ఎవరు కూడా ఇంతవరకు ఒక స్థాయి ఉన్న నాయకుడు ఎవరు పోలేదు ఈ రోజు వరకు కూడా.
ఇటీవల కాంగ్రెస్ పార్టీలో నిలబడి బాబు అని ఒక అభ్యర్థి నిలబడినారు ఇక్కడ. అతను కూడా మీ మీద ఒక ఆరోపణ చేశారు, అతను స్థానికుడు కాదు, పెదిరెడ్డి పరిపాలన ఉంటుందే కానీ ఇక్కడ రాజేష్ అనే ముద్ర ఉండదు. ఇక్కడ మనం ఆయన గెలిస్తే పెదిరెడ్డి గారు ఇక్కడికి వచ్చి చూసుకోవాల్సిందే కానీ ఆయన ఏం చేయడం అనేది వాళ్ళు ఆరోపించారు. మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పాడు ఆయన. దానికి మీరేమంటారు? మీరు స్వయం ప్రతిపత్తితో ఉంటారా? పెదిరెడ్డి గారు చెప్పినట్టు నడుచుకోవాలి.
ఇప్పుడు పెద్ద ఆయన అంటే మాకు గైడెన్స్ ఇస్తాడు అంతే, ఇలా పో అలా పో అని, అంతేగాని ఆయన దబా ఇచ్చి నువ్వు ఇదే చేయాలి అదే చేయాలి అనేది మాకు చెప్పాడు ఎప్పుడు.
అట్లా దబాయించే కదా ఇక మమ్మల్ని దూరం చేసుకున్న ఆదిమూలం అంటున్నారు.
ఆయన ఆదిమూలం పాటికి ఆదిమూలం దూరమైనాడు, కానీ ఆయన గౌరవం ఇచ్చే కదా ఎంపీ పదవి ఇచ్చినారు. మళ్ళీ మొదటికి వస్తున్నారు మీరు. ఆయన గౌరవం ఇచ్చి ఎంపీ పదవి ఇచ్చారు.
ఓకే.
ఆయన ఎందుకు అనుకున్నాడో మరి వాళ్ళతో ముందుగా టచ్లో ఉన్నాడో తెలియదు, ఆయన వెళ్ళిపోవడం జరిగింది. మాకు ఎప్పుడు కూడా దబా ఇచ్చి మాకు చెప్పలేదు. అన్నా ఇట్లుంది అంటే ఆయన ఏదన్నా సలహా ఇస్తాడు అంతేగాని ఇక్కడ మేము నా సొంతంగానే నేను చేస్తాను, నాయకుల్ని సమన్వయం చేసుకొని సలహాలు మాత్రమే అడుగుతాం కానీ ఆయన ఎప్పుడు కానీ అట్లా చెప్పేవాడు.
సత్యవేడు నియోజకవర్గంలో మీరు చేస్తున్నటువంటి క్యాన్వాస్లో మీకు సమస్యల మీద ప్రజలు తీసుకొచ్చే అర్జీల మీద మీరు పరిశీలిస్తున్నారా? మీకు ఒక అవగాహన వచ్చిందా?
ఖచ్చితంగా నాకు వచ్చింది.
మెయిన్ ఇక్కడ సమస్య ఏ మీ దృష్టికి వచ్చింటే?
మా పిఎన్ పెట్టుకొని నేను అన్ని నోట్బుక్లో నేను రాపించుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే నేను అది మళ్ళీ కూడా నేను వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను వాటిని చూస్తాను. అదే నేను చెప్పాను కదా మళ్ళీ ప్రతి విలేజ్కి వస్తానని. నాకు అదే ఎక్కువ రోడ్స్, డ్రైనేజ్,
అంటే ఇక్కడ డిగ్రీ కాలేజీకి ఒక మంచి భవనం లేదు, ఓన్ భవనం అనేది లేదు, తర్వాత రోడ్స్ లేవు, బైపాస్ రోడ్డు ఎప్పటి నుంచో ప్రపోజల్ ఉంది కానీ పెండింగ్లో ఉంది.
అదే రోడ్స్ లేవు.
ఇవన్నీ కూడా మీరు అన్నట్టు ఆదిమూలం గారి వైఫల్యాన్ని మీరు అంటున్నారు.
అవును అవును,
అతనేం చెప్తున్నారు, పెద్దిరెడ్డి గారు నన్ను డెవలప్ చేయించలేదని అతను అంటున్నాడు.
అది తప్పు. పెద్ద మీకు డైరెక్ట్గా ఫండ్స్ మీకు వస్తాయి, పెద్ద ఆయన దగ్గర నుంచి కాదు కదా ఫండ్స్ వచ్చేది. గవర్నమెంట్ జగనన్న పంపిస్తాడు, గవర్నమెంట్ నుంచి ఫండింగ్ వస్తుంది. మీరు చేసేదానికి ఆ మధ్యలో ఎవరు అడ్డం లేదు. ఖచ్చితంగా అది నేనైతే నాకు గురుమూర్తి ఎంపీ గారు కూడా నాకు స్నేహితుడే, నాకు దాదాపు 7-8 ఏళ్ళుగా స్నేహితుడే. అతను ఎంపీ కాకముందు ఆయన నాకు సహకరిస్తాడు. నా వల్ల ఆయన కాడికి నా అభివృద్ధి నా ఫండింగ్లో నేను చేస్తాను. నన్ను దాటి వస్తే ఆ బైపాస్ రోడ్డు అంతా కూడా నేను ఆల్రెడీ ఎంపీ గారితో మాట్లాడాను. బైపాస్ రోడ్డుది ఖచ్చితంగా అది ఎంపీ గారు నేను కలిసి అభివృద్ధి చేసేదానికి బైపాస్ ఉంది. ఇది రెండు కాకపోతే జగనన్న దగ్గరికి మేమిద్దరం వెళ్ళి కూడా ఎంపీ గారు నేను వెళ్ళి కూడా మేము చేస్తాం. ఏ పెద్ద పనులు ఉన్నా కూడా మేము అన్న దగ్గరికి వెళ్ళి అభివృద్ధికి ఫస్ట్ మా ప్రయారిటీ అండి, తర్వాత మళ్ళీ కార్యకర్తలు నాయకులు.
ఇక్కడ ఎక్కువగా కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి సత్యవేడు నియోజకవర్గంలో. ఎక్కువ భాగం ధనవంతులు ఆక్రమించుకొని బినామీ పేరుతో పెట్టుకున్నారని కూడా ఒక ఆరోపణ ఉందండి. వాటి మీద మీ దృష్టికి వచ్చాయా?
నాకైతే ఇంతవరకు రాలేదు. ఆ ల్యాండ్స్ మీద అయితే ఇంతవరకు ఎప్పుడు రాలేదు.
ఏం రాలేదు. అలాగే సత్యవేడు నియోజకవర్గంలో యువతకు కూడా శ్రీ సిటీలో జాబ్స్ ఇవ్వట్లేదు అనేది కూడా ఉంది.
అది ఒకటి వచ్చింది.
ఆ యువత కూడా బాగా సఫర్ అవుతున్నారు ఇక్కడ. ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, మాకు ఎవరైతే ఈ విధంగా కోఆపరేట్ చేసి జాబ్స్ ఇప్పిస్తారో వాళ్ళకి మద్దతు ఇస్తాం అనే ఒక స్లోగన్ కూడా యువత తీసుకొచ్చారు.
దాని మీద మీరేమైనా యాక్షన్ తీసుకున్నారు?
అంటే నా మద్దతు ఇస్తామనేది రాలేదు, కానీ నా దగ్గరికి ప్రాబ్లం అయితే వచ్చింది. చెప్పారు నాకు, ఇలాంటి ప్రాబ్లం ఉందన్నా 5 సంవత్సరాలు మమ్మల్ని ఎమ్మెల్యే పట్టించుకోలేదు, మేము ఏం తీసుకొని పోయినా ఆయన పక్కన పెట్టేశారు, మాకు జాబ్స్ ఏది కూడా అక్కడ రావటం లేదని చెప్పారు.
ఓకే ఓకే.
నాన్ లోకల్కి ఇస్తున్నారు అంటే తమిళనాడుకి ఇస్తున్నారు, ఇక్కడ వాళ్ళకి తక్కువ ఇస్తున్నారని.
అవును.
అది నేను ఖచ్చితంగా కూడా నేను చేస్తానని చెప్పాను. నేను అది పెద్ద ఆయన మన జగనన్న గారి దగ్గరికి తీసుకెళ్తాను. నేను తీసుకెళ్ళి ప్రయారిటీ మనకి ఇచ్చేటట్టే చూస్తాను.
ఈ నియోజకవర్గం మీద ప్రస్తుతం జిల్లా స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలోనే ఒక విశిష్టత ఉంది సత్యవేడికి. కేవలం చెన్నై బార్డర్ మన రాష్ట్ర బార్డర్ అని కాకుండా ఆదిమూలం పెద్దిరెడ్డి గారు తిరుక్కోవటం వల్ల అందరి దృష్టి ఇక్కడ ఉంది. దీనికి మీరు న్యాయం చేయగలుగుతారా? అంటే పెద్దిరెడ్డి గారిని మీరు ఇక్కడ గెలిపించగలుగుతారా? అంటే పోటీ మీకు ఆదిమూలం కాదు ఇక్కడ. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆదిమూలం పెద్దిరెడ్డికి అనేది అయిపోయింది ఇప్పుడు.
దానికైనా చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి అంటాం బెటర్ ఏమో. అది మనం కన్నా అది మనం ఎంత పెద్ద ఆయన ముందు, కానీ అది కాదు.
<laughs> ఇప్పుడు ఆయన
ఇక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్ జెండా నేను ఎగరేస్తాను.
ఇప్పుడు
ఖచ్చితంగా నాకు ఇప్పుడు వరకు కూడా పాజిటివ్గా కనిపిస్తుంది. నేను తిరిగిన విలేజ్లో నాకు మెయిన్ జగనన్న చేసిన సంక్షేమ పథకాలు నాకు బాగా పనికొస్తాయి. జగన్ నా గురించి అంటే ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా ముందు నా గురించి ప్రజలకన్నా నాయకులు తెలుసుకుంటారు, ఎలాంటి వాడు ఎలాంటి వాడు.
అవును,
వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ చేయడం జరిగిపోయింది గంగాధర్ nellore లో. వాళ్ళు చెప్పటము మంచి అబ్బాయి మంచోడు అన్ని వాళ్ళు నీతి నిజాయితీగా ఉంటారు. మాకు నీతి నిజాయితీ అమ్మగారు నేర్పారు, అభివృద్ధి చేయటమే నేర్పారు ఆమె. అవే మేము కూడా ఆమె అడుగుజాడలోనే నడుస్తాను.
రాజకీయ అనుభవం ఉంది మీకు.
ఉంది,
మీరు ఆ కుతూహలమ్మ గారితో తిరిగారు కాబట్టి రాజకీయంగా మీరు అన్ని ఓనమాలు నేర్చుకున్నారు.
అన్నీ ఉన్నాయి.
పెద్ద సహచరంతో మీరు అడుగు పెట్టడం జరిగింది సత్యవేడికి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మా ద్వారా మీరేం చెప్పాలి సత్యవేడి ప్రజానీకానికి?
ఖచ్చితంగా నేను ఉండే సమస్యలన్నీ కూడా రాసుకున్నాను. అందరూ వాళ్ళ ముందే వాళ్ళ పేర్లు రాసుకొని ఏదైనా హౌసింగ్ సమస్యలు ఉంటే అవి రాసుకున్నాను. కొన్ని చోట్ల హౌసింగ్ రాలేదు. హౌసింగ్ ఎందుకు రాలేదంటే వాళ్ళు ఏదో రేషన్ కార్డు ప్రాబ్లమ్స్ వల్ల, ఏదో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి రాలేదు. అంత తప్పిస్తే జగనన్న పంపించే సంక్షేమ పథకాలన్నీ కూడా చేరుతున్నాయి. అలాగే మీరు అన్నట్టు ఈ రోడ్స్, డ్రైనేజెస్, బరియల్ గ్రౌండ్స్కి ప్రాపర్గా రోడ్స్ లేవు, టెంపుల్స్కి ఇవి లేవు. ప్లస్ ఇక్కడ నాకు స్పోర్ట్స్ మీద ఎక్కువ వస్తున్నారు పిల్లలు, యూత్.
ఓకే, యూత్ ఎక్కువ ఉన్నారు.
మాకు గంగాధర్ nellore కన్నా ఇక్కడ ఎక్కువ యూత్ వస్తున్నారు. వాళ్ళందరూ కూడా నన్ను గ్రౌండ్స్ లేవన్నా, మాకు గ్రౌండ్స్ ఏమైనా ఇప్పగలిగితే బాగుంటుందని అడుగుతున్నారు. నేను అవి కూడా ఎక్కడెక్కడ ఉండేవని రాసి నీకు నాగలాపురము, సత్యవేడు అడుగుతున్నారు గ్రౌండ్స్ అంతా, పిచ్చాటూరు కూడా. అవన్నీ కూడా నేను ఖచ్చితంగా ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో చూసుకొని నేను వచ్చిన తర్వాత అవన్నీ కూడా నేను చేస్తాను.
అదే విద్యకి ప్రాధాన్యత ఇస్తే ఇక్కడ సొంత భవనం లేకుండానే డిగ్రీ కాలేజ్ నడుస్తాం, అదొక ప్రాబ్లం ఉందన్నారు.
అవును చెప్పారు, అది కూడా నేను చూస్తాను. అది ఒకటి ఎంఆర్ఓ ఆఫీస్ కూడా పాత పడిపోయింది, అది ఎంఆర్ఓ కూడా ఆఫీస్ కూడా పాత పడిపోయింది.
అన్ని పాతపడిపోయినాయి. అలాగే సెజ్జలకి కేటాయించిన కొన్ని భూముల్ని రైతాంగానికి, సన్నకారు రైతాంగానికి ఇచ్చినటువంటి భూములన్నీ కూడా ఇటీవల గందరగోళం అవటం, గొడవలు అవటం, సెజ్జోళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళకి న్యాయం జరగలేదన్న ఒక ఆరోపణ ఉంది. వాళ్ళంతా కూడా మీ దృష్టికి తీసుకొస్తారు మాతో వస్తారు, మీ కాడికి వస్తారు.
ఇప్పుడు వరకు అయితే రాలేదు నా దృష్టికి. ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమన్నా వస్తారేమో.
అవన్నీ కూడా మా గవర్నమెంట్ ఎంతో కొంత ఇచ్చింది, కానీ ఆ భూములే మాకు కావాలి అంటున్నారు. ఎక్కువగా ఆ సెజ్లో ఉండే వాళ్ళ యొక్క హవా ఎక్కువగా ఉంది ఇక్కడ అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఒక రాజేష్గా మీకు ఇక్కడ జనాలు అందరూ కూడా ఆదరిస్తున్నారు కదా, వీళ్ళందరినీ కూడా మీకు ఓటు వేయగా ఎందుకు వేయాలంటారు?
అదే ఓటు అయితే నేనైతే అభివృద్ధి చేస్తానని మాట ఇస్తున్నా.
ఓకే
వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అడుగుతున్నారు, ఇంతకుముందు ఎంతోమంది వచ్చారు, మళ్ళీ 5 సంవత్సరాలకి ఓటుకు వస్తున్నారు అని అడిగారు. అది టీడీపీ నుంచి కూడా చెప్పేది వాళ్ళు, ఇప్పుడు కాదు. దాదాపు 2004 ముందు ఏదో కొద్దిగా ఆయన మన నారాయణ స్వామి గారు ఏదో కొద్దిగా చేశారు కానీ డెవలప్మెంట్. ఆ తర్వాత టీడీపీ గవర్నమెంటే ఉండింది, టీడీపీ ఎమ్మెల్యేనే ఉన్నారు, మన ఆదిమూలం గారు ఉన్నారు. ఎవరు కూడా మాకు డెవలప్మెంట్ చేయలేదు అని నేను అడిగితే నేను ఖచ్చితంగా మాట ఇచ్చాను అందరికీ కూడా, నేను ఖచ్చితంగా డెవలప్మెంట్కి అభివృద్ధికి నా ముందు ప్రాధాన్యత, మాలో ఎన్ని గొడవలు ఉన్నా నాయకుల్లో అవన్నీ మేము పక్కన పెడతాం, అభివృద్ధి ముఖ్యంగా నాకు అది నేను ప్రయారిటీ ఇస్తున్నానని చెప్పాను. అలాగే నేను అందరి దగ్గర కూడా నీతి నిజాయితీగానే ఉంటానని చెప్పాను. దాన్ని చూసి నాకు ఓటేయండి అని చెప్పాను.
ఓకే, మీ నీతి నిజాయితీతో ముందుకెళ్తారు, అభివృద్ధిని చూసి ఓటేయమంటున్నారు. సత్యవేడులో ఉన్నటువంటి ఖనిజ సంపదను కూడా ఇప్పుడు దాకా అందరూ దోచుకున్నారండి. ఒక విధంగా చెప్పాలంటే గూడూరు ఎమ్మెల్యే కానీ మీ పార్టీలో ఉండే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పట్లో ఆదిమూలం గారు ఏం చేయలేని పరిస్థితి అని ఆయన అందరికీ చెప్పడం కూడా ఒకటి. ఇక్కడ వచ్చేటువంటి ఈ ఖనిజ సంపదతో మీరు ఇక్కడ డెవలప్ చేసేందుకు ఆస్కారం ఉంది. అలాంటి చర్యలు తీసుకుంటారా?
తీసుకుంటాం. నాకు ఇంకా అవి పూర్తిగా నాకైతే రావటం లేదు ప్రాబ్లమ్స్. ఖనిజ సంపద గురించి చెప్పారు కానీ పూర్తిగా డీటెయిల్డ్గా చెప్పలేదు. నేను అవి కూడా ఖచ్చితంగా మీరు అన్నట్టు ఆ డెవలప్మెంట్కి దాని దగ్గర నుంచి కూడా సంపద దగ్గర నుంచి తీసుకుని నేను చేస్తాను.
నాయకులు మీకు సహకారం అందిస్తున్నారా పూర్తిగా?
100% వ్యతిరేకత నా మీద ఎక్కడ లేదు, పార్టీ మీద ఎక్కడ లేదు.
ఎక్కడైనా వ్యతిరేకత ఏమైనా ఉందా?
వాళ్ళకి ఏదైనా ఇన్నర్గా ఒక కుటుంబంలో ఉన్నట్టు ఉండటం తప్పిస్తే అందరూ కూడా ఈరోజు కూడా అందరూ కలిసి వస్తారు. అందరు నాయకులు కూడా ప్రతి మండలంలో కూడా వాళ్ళ భేదాభిప్రాయాలు ఎన్ని ఉన్నా రాజేష్ ఎమ్మెల్యే కావాలి, జగనన్న ముఖ్యమంత్రి కావాలనేది 100% ఉంది, గురుమూర్తి ఎంపీ కావాలనేది. ఈ మూడు అజెండాని ప్రతి ఒక్క నాయకుడు పెట్టుకో ఉన్నారు.
ఓకే
ఎక్కడ కానీ డివియేషన్ లేవు ఆ విషయంలో, ఓటు విషయంలో అయితే ఎక్కడ లేవు.
ఓకే,
అందరూ కూడా నన్ను బాగా తీసుకెళ్లారు. మొన్న అంత సక్సెస్ కావడానికి కారణం కూడా నా నామినేషన్ నాయకులు అందరూ కూడా సక్సెస్ చేసేదానికి వాళ్ళ శాయశక్తులా శ్రమించారు.
నాయకులు
వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు చెప్తాను.
రాష్ట్రంలో ఎన్ని సీట్లు రావచ్చు సార్ మీ ఆలోచన?
Why not 175 అనేది ఖచ్చితంగా ట్రై చేస్తాం మేము. 100కి 100 మార్కులు తెచ్చుకోరా అంటాం మన పిల్లకాయలను కూడా. కానీ ఎన్ని వస్తాయి అనేది ప్రజలు కాబట్టి.
అదే ఒక మీరు అంటారు కదా ఒక ఎస్టిమేషను.
కానీ నేనైతే ఏం చెప్పలేను, కానీ మ్యాక్సిమం వస్తాయి.
175కి మేము ట్రై చేసేది అయితే కొట్టేదానికి.
అంటే మీరు
కుప్పం నుంచి ఇడుపులపాయ వరకు, ఇచ్చాపురం వరకు కొట్టాలని ఉన్నాము, అన్నీ జరుగుతాయి.
ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతటి స్థానం ఉండేది పెద్దిరెడ్డి రామచంద్ర గారికి.
అవును,
ఆయనతో మీరు తిరుగుతున్నారు కాబట్టి డిస్కషన్లు ఎక్కడో దగ్గర తగులుతుంది కదా, ఒక 120 వస్తాయి, 130 వస్తాయి, అలాంటప్పుడు
లేదు ఆ డిస్కషన్ మేమంతా డిస్కషన్ చేసేది కాదు. నిజంగా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాము, ఇక్కడ వస్తుంది సత్యవేడులో మళ్ళీ కూడా. ఇంతవరకు ఎప్పుడు 2 సార్లు వైఎస్ఆర్ కానీ కాంగ్రెస్ కానీ ఎక్కడ రాలేదు, టీడీపీనే గెలుస్తాను. ఇక్కడ రెండోసారి కూడా మళ్ళీ వైఎస్ఆర్ జెండా ఎగరేస్తాం కంటిన్యూస్గా, ఖచ్చితంగా పక్కా.
ఖచ్చితంగా ఎగరేస్తారంటారు. Thank you sir, thank you.
Thank you,
ఇది మన నూకతోటి రాజేష్ గారు మనకు తెలియజేసిన విషయాలు. పెద్దిరెడ్డి రామచంద్రని గురువుగా భావిస్తూ సత్యవేడు నియోజకవర్గంలో అభివృద్ధితో ముందుకెళ్తానంటున్నారు. గత 5 సంవత్సరాలుగా జరగని అభివృద్ధిని తాను చేసి చూపిస్తానంటున్నాడు. ప్రజలు తనకు ఓటేసి గెలిపిస్తే సత్యవేడిని ఒక అభివృద్ధి బాలో ముందుకు తీసుకెళ్తారని అభ్యర్థి తెలియజేస్తున్నారు. నమస్తే సార్.
thank you.